చాలా ఏళ్ల తరువాత లాహిరి మహాశయుల నిర్వాణాన్ని గురించి అద్భుతమైన వివరాలు అనేకం ఉన్నత స్థితిని అందుకున్న స్వామి కేశవానంద అనే శిష్యుల నోటి మీదుగా విన్నాను. మా గురుదేవులు శరీరాన్ని విడిచిపెట్టడానికి కొన్నాళ్ల ముందు నేను హరిద్వారంలో నా ఆశ్రమంలో కూర్చుని ఉండగా నా ఎదుట ఆయన సాక్షాత్కరించారు. వెంటనే కాశీకి రా. ఈ మాటలతో లాహిరి మహాశయులు అదృశ్యమయ్యారు. వెంటనే నేను రైలెక్కి కాశీకి బయలుదేరాను. మా గురుదేవుల ఇంట్లో చాలామంది శిష్యులు చేరి ఉన్నారు. ఆ రోజున గురుదేవులు కొన్ని గంటల పాటు గీతను వ్యాఖ్యానిస్తూ ఉపన్యసించారు. ఆ తర్వాత మాతో టూకీగా ఇలా అన్నారు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. మాలో దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చాం. కుదుట పడండి, నేను మళ్ళీ లేచి వస్తాను. ఈ ముక్క అన్న తరువాత లాహిరి మహాశయులు తమ ఆసనం మీద నుంచి లేచారు. తమ శరీరాన్ని గుండ్రంగా మూడు మార్లు తిప్పారు. ఉత్తరం వైపు తిరిగి పద్మాసనం వేసుకున్నారు. అద్భుతంగా మహాసమాధిలోకి వెళ్ళిపోయారు. భక్తులకెంతో ప్రియమైన లాహిరి మహాశయుల సుందర దేహాన్ని గృహస్థోచితమైన కర్మకాండతో పావన గంగా తీరాన మణికర్ణికా ఘట్టంలో దహనం చేశారు అంటూ చెప్పారు కేశవానంద గారు. ఆ మర్నాడు పొద్దున పది గంటలకు నేనింకా కాశీలోనే ఉండగా నా గది ఒక మహత్తరమైన కాంతితో కమ్ముకుపోయింది. ఆహా, లాహిరి మహాశయుల రూపం రక్తమాంసాలు నిండిన శరీరంతో నా ఎదురుగా నిలబడి ఉంది. అది అచ్చం ఆయన వెనుకటి శరీరంలాగే ఉంది. కానీ దానికన్నా ఇది తక్కువ వయస్సులో ఉన్నట్టు, దానికన్నా తేజోవంతంగానూ ఉంది. గురుదేవులు నాతో మాట్లాడారు. కేశవానంద, నేనే. దహనమైన నా శరీరం తాలూకు విఘటిత పరమాణువుల నుంచి నా రూపాన్ని కొత్త నమూనాగా సృష్టించి పునరుత్థానం కావించాను. గృహస్థుగా ఈ ప్రపంచంలో నా పని పూర్తి అయింది. కానీ నేను ఈ భూమిని పూర్తిగా విడిచిపోను. ఇక నుంచి బాబాజీతో హిమాలయాల్లో కొంతకాలం గడుపుతాను. ఆ తరువాత బాబాజీతో బ్రహ్మాండంలో. ఆశీర్వాదపూర్వకంగా నాతో కొన్ని మాటలు పలికి అంతర్ధానమయ్యారు లోకాతీత గురుదేవులు. అద్భుతమైన ఉత్తేజంతో నిండిపోయింది నా గుండె. క్రీస్తు కబీర్ల శిష్యులు తమ గురుదేవుల్ని వారి భౌతిక మరణానంతరం సజీవ రూపంలో దర్శించినప్పుడు వారికి ఎటువంటి ఆత్మోన్నతి అనుభూతమైందో నాకు అటువంటిదే అనుభూతమైంది.
హరిద్వారంలో ఉన్న నా ఏకాంత ఆశ్రమానికి నేను తిరిగి వెళ్ళినప్పుడు లాహిరి మహాశయుల పవిత్ర చితాభస్మంలో కొంత భాగం కూడా తీసుకుని వెళ్ళాను. నాకు తెలుసు, దేశకాలావధులు గల పంజరంలోంచి ఆయన తప్పించుకుని పోయారని, సర్వవ్యాపకత విహంగం విముక్తమైందని. అయినా ఆయన చితాభస్మానికి సమాధి కట్టించటం నా మనసుకు ఊరట కలిగించింది అంటూ చెప్పుకొచ్చారు కేశవానంద గారు. పునరుత్థానం చెందిన గురుదేవుల్ని దర్శించే భాగ్యం పొందిన మరో శిష్యులు సాధు ప్రవృత్తి గల పంచానన్ భట్టాచార్య గారు. నేను కలకత్తాలో ఆయన ఇంటికి వెళ్ళి గురుదేవులతో ఆయన గడిపిన అనేక సంవత్సరాల వృత్తాంతాన్ని ఆనందంగా విన్నాను. చివర తమ జీవితంలో కల్లా అత్యద్భుతమైన ఘట్టం ఒకటి చెప్పారాయన. లాహిరి మహాశయుల దహనం జరిగిన మర్నాడు పొద్దున్న పది గంటలకి ఇక్కడ కలకత్తాలో జీవత్ విభవంతో నా ముందు ప్రత్యక్షమయ్యారాయన. రెండు శరీరాల సాధువు స్వామి ప్రణవానంద గారు కూడా తమ అతీంద్రియానుభూతిని నాకు వివరించారు. మా రాంచీ విద్యాలయాన్ని సందర్శించిన సందర్భంలో ప్రణవానంద గారు నాకిలా చెప్పారు. లాహిరి మహాశయులు శరీరాన్ని విడిచిపెట్టడానికి కొన్నాళ్ల ముందు ఆయన దగ్గర నుంచి నాకు ఉత్తరం వచ్చింది. నన్ను వెంటనే కాశీకి రమ్మని రాశారాయన అందులో. అయితే తప్పనిసరి ఆటంకం వల్ల నా ప్రయాణం ఆలస్యమైంది. వెంటనే బయలుదేరలేకపోయాను. నేను కాశీ ప్రయాణానికి సిద్ధమవుతూ ఉండగా ప్రొద్దున్న పది గంటల వేళ గురుదేవుడి ఉజ్వల రూపాన్ని నా గదిలో చూసి ఆనందం పట్టలేకపోయాను. కాశీకి రావాలని తొందరెందుకు అన్నారు చిరునవ్వు చిందిస్తూ. నన్నింకా అక్కడ చూడవు. ఆయన మాటల్లో అర్థం నాకు స్ఫురించేసరికి గుండె పగిలి వలవలా ఏడ్చేశాను. ఆయన్ని కేవలం అంతర్దర్శనంలోనే చూస్తున్నానని నమ్మి. గురుదేవులు ఓదార్పుగా నా దగ్గరికి వచ్చారు. ఇక్కడ నా కండపట్టి చూడు అన్నారు. ఎప్పటిలాగే నేను జీవించి ఉన్నాను, దుఃఖపడకు. ఎప్పటికీ నీతోనే ఉండటం లేదు. ఈ ముగ్గురు మహాశిష్యుల నోళ్ల నుంచి అద్భుత సత్యాన్ని తెలిపే కథ బయల్పడింది. లాహిరి మహాశయుల దేహం మంటలకు ఆహుతి అయిన మర్నాడు పొద్దున్న పది గంటల వేళ రూపాంతరం చెందినప్పటికీ వాస్తవమైన దేహంలో మూడు వేరువేరు నగరాల్లో ముగ్గురు శిష్యుల ముందు ఆయన సాక్షాత్కరించారు.
నశ్వరమైన దీనికి అనశ్వరత సిద్ధిస్తే, మర్త్యుడు అమరత్వం సాధిస్తే, అప్పుడు మృత్యువును విజయం కబళించి వేసిందన్న లిఖిత సూక్తి రుజువవుతుంది. మరణమా, ఎక్కడ నీ కాటు? శ్మశానమా, ఎక్కడ నీ విజయం? ఓం యోగావతార్ లాహిరి మహాశయాయ నమః. ఓం నమో గురుదేవాయ నమః.